Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హరిక, నేను hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈ రోజు ఈ వీడియోలో చాలామంది జాబ్ కోసం అయితే అడుగుతున్నారనమాట. సో దానికోసం the best టెక్నిక్ని అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఓకే. అండ్ అలాగే చాలామందికి డౌట్స్ వస్తున్నాయి, నేను 21 డేస్ కంప్లీట్ చేశాను మేడం, సో ఇంకా కంటిన్యూ చేయాలా, ఇంకా నా గోల్స్ నెరవేరడం లేదు, ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదు, ఏం చేయాలి అని. ఏదైనా ఒకటే అండి, నేను ఫస్ట్ ఏం చెప్పేదంటే ఏదైనా సరే మీలోనే ఉంటుంది. సో ఏంటంటే మీరు ఎంత ఎఫెక్ట్గా చేశారనేది అంత తొందరగా మీ లైఫ్ చేంజ్ అవ్వడం జరుగుతుంది, ఓకే. సో మన ఏదో అండ్ అలాగే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఒకేసారి 4-5 కోరికల మీద, గోల్స్ మీద ఫోకస్ చేస్తున్నారు. సో కాబట్టి ఫస్ట్ ఒక మెయిన్ గోల్ మీ లైఫ్లో ఏది ఇంపార్టెంట్ అనుకుంటున్నారు, సో అది తీసుకోండి, దాని మీదనే మేనిఫెస్టేషన్ చేయండి. సో అది కంప్లీట్ అయ్యాక మిగతా గోల్స్ మీద మళ్ళీ ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్గా. ఒకేసారి మనలో ఉన్న ఎనర్జీ అంతా అన్ని గోల్స్కి స్ప్రెడ్ చేయాలంటే సో మన ఎనర్జీ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి, అన్నిటికీ ఇవ్వాలి కాబట్టి. సో మనం ఒకటే కోరిక తీసుకొని మనలోంచి వచ్చే ఎనర్జీ అనేది ఒక్క పర్టిక్యులర్ గోల్ మీద మనం కాన్సన్ట్రేట్ చేసినప్పుడు అది చాలా తొందరగా మేనిఫెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సో మీరు ఏదో ఒక గోల్ తీసుకోండి, ఓకే. అండ్ అలాగే ఆల్రెడీ ముందు వీడియోలో మీకు చెప్పాను, సో ప్రతి ఒక్కరు భగవద్గీత అండ్ రామాయణం చదవాలి, సో చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే ఏంటంటే మనకి ఈ దేవుణ్ణి నామాలు కానీ అష్టోత్తరాలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఏంటంటే ఇవన్నీ మనం ఓంకారం ఓం అని చాటింగ్ చేస్తూ మెడిటేషన్ చేస్తాం కదా. సో ఇవన్నీ ఏంటంటే కొన్ని కొన్ని పదాలు అనేవి వైబ్రేషన్, అంటే మనం మాట్లాడే పదాలు వైబ్రేట్ అవుతూ ఉంటాయి. సో ఏంటంటే ఇవన్నీ మనకి మన పెద్దలు ఏం చేశారంటే సో వాటిని పలకడం ద్వారా వాటి యొక్క వైబ్రేషన్ వల్ల మనలోని నెగిటివ్ ఎనర్జీ పోయి మనం ఏదైతే గోల్స్ అనుకుంటున్నామో లేదా మనం ఏదైతే కోరుకుంటున్నామో అది నెరవేరేలాగా చేస్తున్నాయి. అలాగే మనం పూజ చేసినప్పుడు చాలా మంచి స్మెల్ వచ్చేలాంటి అగరత్తులు కానీ దీపం పెడుతున్నాము, గుగ్గులం కానీ ధూపాలు వేస్తూ ఉంటాము. సో ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ వైబ్ అనమాట. సో ఈ పాజిటివ్నెస్ని అంతా మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది, మన ఇల్లు పాజిటివ్గా ఉంటుంది, ఓకే.
సో అండ్ అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి జాబ్ కోసం కాబట్టి, సో జాబ్ కోసం అంటే సో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళకి జాబ్ కావాలనుకుంటున్నారు కానీ వస్తుందా రాదా అని డౌట్స్ ఎక్కువ ఉంటున్నాయి. సో నాకు గవర్నమెంట్ జాబ్ కావాలి, బట్ వస్తుందా రాదా, వస్తుందా రాదా, అవుతుందా అవ్వదా అనే డౌట్స్ ఎక్కువగా ఉంటున్నాయి. సో మీరు ఎప్పుడైతే, నేను ఒకటే చెప్తాను, సో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది ఇష్టం ఉండాలి, దాని మీద మీకు ప్రేమ ఉండాలి, గౌరవం ఉండాలి. మీ గవర్నమెంట్ జాబే కావాలి అనుకుందాం for example. So government job కావాలంటే దాని మీద మీకు ఎంత ఇష్టం ఉంది, ఆ ఇష్టం, సో అది నెరవేరాలంటే మనం ఏం చేయాలి, ఏం నేర్చుకోవాలి, ఏం చదువుకోవాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. అంటే ఇష్టం అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఏదైనా తెలియని విషయం తెలుసుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. సో మనం ఇంకా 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 ఇంట్రెస్ట్ అంటే మనం ఏదో తెలియని కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నాం అనే ఇంట్రెస్ట్ అనమాట. సో నాకు అది బోర్ కొట్టదు. సో ఇది అంతే, నాకు జాబ్ కావాలి అనే ఫ్యాషన్ మనం ఇంట్రెస్ట్ చూపించాలి, ప్రేమ చూపించాలి, గ్రాటిట్యూడ్ చూపించాలి, కృతజ్ఞతాభావం ఉండాలి. సో ఎప్పుడైతే ఇవి మీరు మీలో బిల్డ్ చేసుకుంటారో తప్పకుండా మీ జాబ్ మీకు వస్తుంది. మీరు ఎప్పుడైతే మీ పట్ల మీకు కాన్ఫిడెన్స్ ఉందో మీకు వస్తుందా రాదా అనే డౌట్స్ అసలు అక్కర్లేదు, వస్తుంది, కన్ఫామ్గా వస్తుంది. మీరు ఎప్పుడైతే వస్తుందేమో, వస్తుందో రాదో, వస్తుందో రాదా అని డౌట్స్ పెట్టుకుంటున్నారో అదే మీ సక్సెస్కి ఒక పెద్ద అడ్డుగోడలా నిలుస్తుంది. సో కాబట్టి అస్సలు డౌట్స్ పెట్టుకోవద్దు. అండ్ అలాగే మనకున్న టాలెంట్తో పాటు లక్ కూడా ఉండాలండి కదా. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే అస్సలు మీ మీద ముందు మీరు బిల్డ్ చేసుకోవాల్సింది ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్. మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఉండడం అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, సో మీకు జాబ్ వస్తుంది అంతే, జాబ్ వస్తుందని మీరు ఫిక్స్ అయిపోవాలి. అంటే మీ మీద మీకు నమ్మకం లేదా? జాబ్కి వెళ్ళే ముందు మీరు ఎగ్జామ్ రాస్తారు, ఇంటర్వ్యూ ఇస్తారు, సంథింగ్ సంథింగ్ చాలా ప్రాసెస్ ఉంటుంది కదండి. సో ఇవన్నీ చేసేది మీరే, ఈ యాక్షన్ అంతా చేసేది మీరే. అలాంటప్పుడు మీరు జాబ్ వస్తుందా రాదా అని డౌట్ పడుతున్నారా అంటే మీ మీద మీరు డౌట్ పడుతున్నట్టే, అంటే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ లేనట్టే. సో కాబట్టి ఎప్పుడు కూడా డౌట్స్ పెట్టుకోవద్దు. అండ్ అలాగే ఒక పర్సన్ మనకి గొప్పగా ఒక మంచి పొజిషన్లో కనిపిస్తున్నారంటే గ్రేట్గా మనం చూసిన ఇంకొక వ్యక్తిని మనం ఒక గొప్ప పొజిషన్లో అండ్ ట్రీట్ చేస్తున్నామంటే అతను ఆ స్థాయికి రావడానికి దాని వెనకాల చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసే ఉంటారండి. సో కష్టం లేకుండా ఏది రాదు, ఉండాలి. సో కష్టపడాలి, యాక్షన్, మన యాక్షన్, మన వంతు ప్రయత్నం మనం చేయాలి. అండ్ యూనివర్స్ని కూడా హెల్ప్ అడగాలి.
ఓకే, సో కాబట్టి సో వాళ్ళు ఎన్నో స్ట్రగుల్స్ పడి ఒక రేంజ్కి, ఒక పొజిషన్కి వాళ్ళు వెళ్ళారు. అంటే మనం వాళ్ళని ఆ స్థాయిలో చూసే స్థాయికి వాళ్ళు వెళ్ళారు. అంటే దాని వెనుక కూడా చాలా స్ట్రగుల్ ఉంటుంది. అంటే ఏదో సినిమాలో చూపించినట్టు ఒక పార్ట్లోనే ఒక గొప్పగా ఒక కోటీశ్వరుడు అయిపోయినట్టే ఉండదండి రియాలిటీలో. సో మనం అది స్టెప్ బై స్టెప్ మెల్లమెల్లగా అవుతుంది. మనం మన నమ్మకాన్ని కోల్పోకూడదు, డిసప్పాయింట్ అవ్వకూడదు. ఓకే, ఒకసారి ట్రై చేస్తాం, ఫెయిల్ అయింది అనుకోండి, ఓకే ఇంకొకసారి ట్రై చేస్తాం, ఇంకొకసారి ట్రై చేస్తాం. సో ఏదో ఒక టైంలో వస్తుంది కదా. సో ఎప్పుడైతే ఇక్కడ ఫెయిల్ అవుతున్నా అప్పుడే మీరు డిసప్పాయింట్ అయిపోయింది, ఇంక నాకు రాదులే, ఇంక నాకు రాదు. సో ఇది వద్దు అస్సలు. ఓకే, అస్సలు వద్దు. లైఫ్లోని అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. వీటిని మనం మేనేజ్ చేసుకొని వెళ్ళినప్పుడే మన లైఫ్ అద్భుతంగా ఉంటుంది. ఓకే, సో కాబట్టి మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని మీద మీరు ఏం చేయాలి అంటే, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను ఒకసారి. సో మన దగ్గర మంచి కార్ ఉంది. సో ఈ మన చుట్టుపక్కల ఎవరి దగ్గర లేని మంచి సూపర్ కార్, లేటెస్ట్ కార్ మన దగ్గర ఉంది, అన్ని ఫ్యూచర్స్ ఉన్నాయి, చాలా స్పీడ్గా వెళ్తుంది, మనకి డ్రైవింగ్ వచ్చి అన్నీ వచ్చు. కాకపోతే కార్ మీద ఫ్రంట్ గ్లాస్ ఉంటుంది కదా, సో దాని మీద ధూళి పడి ఉంది. సో మనకి ఏం కనిపించట్లేదు. సో మనం వెళ్తున్నాం. సో మీకు బాగా డ్రైవింగ్ వచ్చు కాబట్టి ఓ 10-20 మీటర్స్ 50 కిలోమీటర్స్ వెళ్ళారనుకోండి, ఇంకా తర్వాత ఎలా వెళ్తారు, కనిపించట్లేదు కదా. సో ఇక్కడ ఏం మిస్ అవుతుందండి, క్లారిటీ మిస్ అవుతుంది కదా. సో క్లారిటీ, మనకి ఎక్కడికి వెళ్ళాలి, మనం వెళ్ళాల్సిన అదే రీచ్ ఎక్కడుంది, అసలు మనం ఎక్కడికి వెళ్ళాలి అనేదే కనిపించట్లేదే. సో ఇక్కడ ఏమవుతుంది, క్లారిటీ మిస్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో మనకి ఏంటి కావాలి, మన గోల్ ఏంటనే క్లారిటీ ఉండట్లేదు అసలు మెయిన్. సో అండ్ అలాగే ఇంకొకటి కూడా ఉండాలండి, మనం ఏం కావాలి, మన ఫ్యాషన్ ఏంటి, మన ఇష్టం ఏంటనే దాని మీద క్లారిటీ ఉండాలి. అండ్ అలాగే దాని ఏదైతే మనం గోల్ అని మనం ఫిక్స్ అవుతున్నామో అది నెరవేరాలంటే మనం ఏం నేర్చుకోవాలి, ఏం తెలుసుకోవాలి, దాన్ని రీచ్ అవ్వాలంటే మనం ఏం చేయాలి, ఎలా మనం బిల్డ్ చేసుకోవాలి, ఎలా మనం నేర్చుకోవాలి, ఏం చేయాలి, ఏం ఉండాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవడం చాలా important. Okay, and main self confidence. So తప్పకుండా ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుందండి. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. వాళ్ళకు ఉండేది మనకు ఉండకపోవచ్చు, అలాగని ఎవరు తక్కువ కాదు. ఎవరి లైఫ్లో వాళ్ళు గ్రేట్. ఓకే, సో కాబట్టి సో మెయిన్ ఇక్కడ ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేయడం వల్ల లేదా ఫ్రెండ్స్కి జాబ్స్ వచ్చాయి నేను ఏమీ చేయలేకపోతున్నాను డిసప్పాయింట్ వల్ల ఏదో ఒక దాంట్లో జాయిన్ అయిపోవడం ఏదో విధంగా ఇలా ఏం చేయొద్దండి ప్లీజ్. సో మీకు నచ్చిన పనే చేయండి. నష్టం లేని పని ఎంత సింపుల్గా ఉన్నా సరే అది కష్టంగానే అనిపిస్తుంది. మనకి నచ్చిన పని ఎంత కష్టంగా ఉన్నా సరే మనకి నచ్చుతుంది, ఎందుకంటే అది మనకి ఇష్టం కాబట్టి. సో కాబట్టి మీకు నచ్చిన పనే చేయండి, మీ మనసుకి ఏది నచ్చుతుందో అదే చేయండి. దాని మీద 100% మీరు ఇవ్వాల్సిన ఫుల్ ప్లెడ్జ్డ్గా మీరు 100% మీ ఎనర్జీ మొత్తాన్ని దాని మీద పెట్టండి. మీ వర్క్, యాక్షన్ అన్నీ దాని మీదనే పెట్టండి. మీ ఫోకస్ అంతా దాని మీద పెట్టండి. ఎందుకు సక్సెస్ అవరో నేను చూస్తాను. ఎప్పుడైతే మన 100% మన గోల్స్ మీద పెడుతున్నామో, అది నెరవేరడానికి మనం ట్రై చేస్తున్నామో తప్పకుండా వచ్చి తీరుతుందండి. ఎందుకు తీరదు అంటే మీ మీద మీకు నమ్మకం లేదా? ఉంది కదా. మన 100% మనం ట్రై చేసినప్పుడు తప్పకుండా వస్తుంది. ఓకే, సో ఈరోజు టెక్నిక్ వచ్చేసి మనకి పిల్లో టెక్నిక్ అనమాట. చాలా బాగా వర్క్ అవుతుంది. సో ఒక పేపర్ తీసుకొని దాని మీద సో మీరు ఏదైతే గోల్స్ అనుకుంటున్నారో, మీరు ఏదైతే డ్రీమ్ జాబ్ అనుకుంటున్నారో, సో నాకు పలానా జాబ్ వచ్చేసింది, so I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి, సో ఎందుకు చెప్తున్నామో మీకు తెలుసు కదా ఈ 4 మ్యాజికల్ వర్డ్స్. ఆ చెప్పేది ఎమోషన్, మనం ఎందుకు చెప్తున్నాం అనేది కంపల్సరీ తెలిసి ఉండాలి. అండ్ అలాగే నేను ఈ ఒక వీడియోలో చెప్పాను, ఎవరైతే ఆల్రెడీ వచ్చింది అని మీరు ఎగ్జిస్ట్ చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఏం చేయాలంటే గ్రాటిట్యూడ్ చెప్పండి. సో ఏంటంటే నాకు జాబ్ వచ్చినందుకు చాలా thanks, gratitude. So ఈ జాబ్ నాకు ఇచ్చినందుకు యూనివర్స్కి గ్రాటిట్యూడ్. సో గ్రాటిట్యూడ్ కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి. సో ఎవరు ఏ విధంగా రాసుకున్నారు అనేది మీ ఇష్టం. గ్రాటిట్యూడ్గా రాసుకుంటారు లేదా ఆల్రెడీ వచ్చిందని రాసుకుంటారో మీ ఇష్టం. సో రాసిన తర్వాత ఆ పేపర్ని ఫోల్డ్ చేసి మీ పిల్లో కవర్ ఉంటుంది కదా, సో కవర్లో పెట్టి ఆ పిల్లో మీ తల కింద పెట్టుకొని పడుకోండి. రోజు నైట్ పడుకునే ముందు ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే అది చదివి ఒకసారి పడుకోండి. సో లేచిన వెంటనే చదవడం వల్ల మన సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతుంది, అండ్ పడుకున్నప్పుడు చదవడం వల్ల మన సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతుంది. సో ఈ విధంగా చేయడం వల్ల గోల్స్ అనేవి చాలా తొందరగా నెరవేరుతాయి. ఓకే, సో మనం ఈ టెక్నిక్ చేస్తున్నాం కదా, మనం జాబ్ కోసం ఏం చేయాల్సిన అవసరం లేదు, మనం జస్ట్ నార్మల్గా ఈ టెక్నిక్ చేసి ఊరుకుంటే అయిపోతుంది అని అనుకుంటే లేదండి. మీ అంతటా మీరు యాక్షన్ చేయాలి అండ్ టెక్నిక్ చేయాలి. సో మీ వంతు వర్క్ అనేది మీరు చేయాలి. దాని యొక్క ప్రతిఫలాన్నే మనము ఆశించాలి. మనం ఏ పని చేయకుండా వస్తుందా అంటే రాదు. సో మన యాక్షన్ ఉండాలి, యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది. ఓకే, సో కాబట్టి ఈ టెక్నిక్ని 21 డేస్ చేయండి. సో ఈ 21 డేస్ కూడా మీరు ఎంత ఎఫెక్టివ్గా చేశారనే దాన్ని బట్టే ఈ టెక్నిక్ అనేది వర్క్ అవ్వడం జరుగుతుంది. సో మీ డ్రీమ్ జాబ్ మీ చేతుల్లోనే ఉంది. ఓకే, సో కాబట్టి 21 డేస్ చేయండి. సో చాలామందికి బాగా చేసే వాళ్ళకి 21 డేస్ లోపే మీకు రిజల్ట్ రావచ్చు. Okay, so I'm sorry, please forgive me. Thank you, I love you.